వాస్తు ప్రకారం ఈ దిశలోనే కూర్చొని తినాలి. ఎందుకంటే వీడియో చూడాల్సిందే. వాస్తు శాస్త్రం ప్రకారం ఒక్కో దిక్కులో ఒక్కో నివాసం ఉంటారని చాలా మంది నమ్మకం. తూర్పు దిశలో ఇంద్రుడు నివాసం ఉంటాడని, పడమర దిశలో వరుణుడు నివసిస్తుంటాడని, ఉత్తర దిశలో కుబేరుడు నివాసం ఉంటాడని, దక్షిణంలో యముడు ఉంటారని పండితులు చెబుతుంటారు. ఇదిలా ఉండగా వాస్తు శాస్త్రం ప్రకారం ఏ దిశలో కూర్చొని భోజనం చేయాలి? ఎందుకని ఆ దిశలోనే కూర్చొని తినాలి? ఏ దిశలో కూర్చొని పొరపాటున కూడా భోజనం చేయకూడదనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆరోగ్యాన్ని మరింతగా మెరుగుపరచుకుందాం. నేటి ఆధునిక యుగంలోనూ వాస్తు శాస్త్రానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఇప్పటికీ చాలా మంది ఏదైనా శుభకార్యం చేయాలన్నా, ఇంటిని కట్టుకోవాలన్నా, ఇంకేదైనా నిర్మాణాలను చేపట్టాలన్నా వాస్తు శాస్త్రాన్ని అనుసరించే తమ పనిని ప్రారంభిస్తారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఒక్కో దిక్కులో ఒక్కో నివాసం ఉంటారని చాలా మంది నమ్మకం. తూర్పు దిశలో ఇంద్రుడు నివాసం ఉంటాడని, పడమర దిశలో వరుణుడు నివసిస్తుంటాడని, ఉత్తర దిశలో కుబేరుడు నివాసం ఉంటాడని, దక్షిణంలో యముడు ఉంటారని పండితులు చెబుతుంటారు. అదే విధంగా ఈశాన్యంలో ఈశ్వరుడు, ఆగ్నేయంలో అగ్నిదేవుడు, వాయువ్యంలో వాయుదేవుడు, నైరుతిలో రాక్షసుడు ఉంటాడని చాలా మంది నమ్మకం. ఇదిలా ఉండగా వాస్తు శాస్త్రం ప్రకారం ఏ దిశలో కూర్చొని భోజనం చేయాలి? ఎందుకని ఆ దిశలోనే కూర్చొని తినాలి? భోజనం చేసే సమయంలో ఏ ఏ పద్ధతులను పాటించాలి? ఏ దిశలో కూర్చొని పొరపాటున కూడా భోజనం చేయకూడదనే ఆసక్తికరమైన విశేషాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన ఆరోగ్యాన్ని మరింతగా మెరుగుపరచుకుందాం. ప్రస్తుత డిజిటల్ యుగంలో ప్రతి ఒక్కరూ ఎలా పడితే అలా తినేస్తున్నారు. మనలో చాలా మంది తినేటప్పుడు స్మార్ట్ ఫోన్ వాడుతూ తింటూ ఉంటారు. ఇక ఇంట్లో ఉన్నప్పుడు అయితే టీవీని చూస్తూ ప్లేటును చేతిలో పెట్టుకుని తింటూ ఉంటారు. ఇంకా కొందరు డైనింగ్ టేబుల్ పై భోజనం అంతా నిల్వ ఉంచుకుని అందరూ ఒకేసారి కూర్చొని వడ్డించుకుని తింటారు. అయితే భోజనం చేయడానికి కూడా వాస్తు శాస్త్రంలో కొన్ని నియమాలు ఉన్నాయి. ఈ పద్ధతులను పాటిస్తూ భోజనం తీసుకుంటే వాసుదేవుని అనుగ్రహంతో పాటు ఎల్లప్పుడూ ఆరోగ్యకరంగా ఉంటారని పండితులు చెబుతున్నారు. ఈ దిశలో ఎప్పటికీ వద్దు. వాస్తు శాస్త్రం ప్రకారం దక్షిణ దిశలో కూర్చొని ఎప్పటికీ భోజనం చేయకూడదట. అన్ని దిశలలో కంటే అత్యంత చెడు దిశగా దీన్ని భావిస్తారు. ఎందుకంటే ఈ దిశలో యమధర్మరాజు ఉంటాడు. కాబట్టి దక్షిణ వైపున కూర్చొని తినడం వంటివి చేయకూడదు. ఈ వైపున కూర్చొని తినడం వల్ల అనారోగ్యపాలయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే మీ ఇంటికొచ్చే బంధువులకు మాత్రం దక్షిణం లేదా పడమర దిశలోనే భోజనం అందించొచ్చు.
తూర్పు మరియు ఉత్తరం వైపున అందజేయొచ్చు. అలాగే మంచం మీద కూర్చొని భోజనం ఎప్పటికీ చేయొద్దు. అలా తినడం వల్ల మీరు ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉత్తమ ఫలితాల కోసం వాస్తుశాస్త్రం ప్రకారం ఉత్తర దిశలో కూర్చొని ఆహారం తీసుకుంటే మీ ఆదాయం, మేధస్సు పెరుగుతుందట. ముఖ్యంగా విద్యార్థులు ఈ దిశలో కూర్చొని తినడం వల్ల చదువుకు సంబంధించి చాలా ప్రయోజనకరంగా ఉంటుందట. అంతేకాదు మీరు పోటీ పరీక్షల్లోనూ బాగా రాణిస్తారట. కెరీర్లో సెట్ అవ్వాలనుకునే వారు కూడా ఈ దిశలో కూర్చొని తినాలట. పశ్చిమ దిశలో వాస్తు ప్రకారం ఈ దిశలో కూర్చొని తినడం వల్ల మంచి ఫలితాలొస్తాయట. బిజినెస్ చేసే వారికి ఈ దిశలో కూర్చొని తింటే ప్రయోజనకరంగా ఉంటుందట. ఉద్యోగులకు, పరిశోధనలు చేసే వారికి కూడా అద్భుతమైన ఫలితాలొస్తాయి. మీ లాభాలు కూడా రెట్టింపు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ ఇంట్లో డైనింగ్ టేబుల్ ఉంటే అది కూడా పశ్చిమ దిశలోనే ఉండేలా చూసుకోవాలి. అలాగే భోజనం తర్వాత డైనింగ్ టేబుల్ అన్ని పాత్రలను ఒకేసారి తొలగించి శుభ్రం చేసుకోవాలి. భోజనం చేసే సమయంలో మాట్లాడటం వంటివి కూడా చేయకూడదు. ఈశాన్యంలో పొరపాటున కూడా ఇవి ఉంచొద్దు. వీటిని ఉంచడం అస్సలు మరచిపోవద్దు. తూర్పు దిశలో వాస్తు ప్రకారం తూర్పు దిశలో కూర్చొని తినడం వల్ల మీ బ్రెయిన్ బాగా పని చేస్తుంది. అలాగే మీ జీర్ణ వ్యవస్థ కూడా మెరుగ్గా ఉంటుంది. మీరు తిన్న ఆహారం సాఫీగా జీర్ణమయ్యేలా చేస్తుంది. కాబట్టి ఈ దిశలో కూర్చొని భోజనం చేసేందుకు ప్రాధాన్యత ఇవ్వండి. వీలైనంత మేరకు ప్రశాంతంగా తింటూ ఆహారాన్ని ఆస్వాదిస్తూ తీసుకోవాలి. ఈ దిశలోనే ఎందుకంటే వాస్తు శాస్త్రం ప్రకారం మనం భోజనం చేసే సమయంలో ఇంట్లో ఎల్లప్పుడూ పశ్చిమ దిశలోనే కూర్చొని తినాలట. ఈ దిశలో కూర్చొని తినడం వల్ల మీకు అనేక లాభాలొస్తాయట. అంతేకాదు అనునిత్యం ఆరోగ్యంగా ఉంటారట. మీకు ఆహారానికి లోటు అనేదే ఉండదట. వీటితో పాటు విలువైన వస్తువులను కూడా మీరు దక్కించుకుంటారట. అలాగే కింద కూర్చొని రెండు కాళ్లను మడత పెట్టుకుని తినడం వల్ల అన్నపూర్ణదేవి అనుగ్రహం లభిస్తుందట. ఫ్రెండ్స్, ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చెయ్యండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చెయ్యండి. ధన్యవాదములు.